నా పేరు సిబి, మా నాన్న పేరు బేబీ. నేను మా నాన్న చాలా మంచి ఫ్రెండ్స్. ఎందుకో తెలీదు, నేను పుట్టిన వెంటనే మా అమ్మ మమ్మల్ని వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పటినుంచి నాకు తల్లైనా తండ్రైనా నా బేబీయే. జాన్సన్ వాళ్ళ తోటలో పనిచేసే మా నాన్న నన్ను పెంచాడు. మొదటి నుంచే జాన్సన్ గారు కొంచెం సోమరపోతూ, అందుకే ఆయన పనులన్నీ బేబీయే చూసుకుంటారు. అలా బాడీని ఫిట్గా ఉంచుకున్న మా నాన్న పుష్పఖండంలో యువ రైతయ్యాడు. అలాగే చర్చ్ డ్రైయర్ దగ్గర మేనేజర్ అయ్యాడు. అసలు ఈ కథ ఎప్పుడు మొదలైందంటే, జాన్సన్ గారు బేబీ 10th చదువుకునేటప్పుడు ఆర్మ్ రెస్లింగ్లో ఫ్రెండ్స్ అయ్యారు. జాన్సన్ గారను తన భార్య అనితా గారు నన్ను వాళ్ళ పిల్లలు షారన్ శోషాలా చూసుకుంటారు. మేమందరం కలిసే పెరిగాం. సోషా కొంచెం కోపం ఎక్కువైనా సరే షారన్ అన్న మాత్రం టోటల్ ఆపోజిట్. షారన్ అన్న ఇప్పుడు యూకేలో ఉన్నాడు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాడు. సోషా వాళ్ళ అమ్మా నాన్నకి దూరంగా ఉండలేదు, అందుకే మన పుష్పఖండం సిటీ సెంటర్లో ఒక బొటిక్ పెట్టుకుంది. నేను పెద్దోన్నయ్యాను కాబట్టి జాన్సన్ గారు బేబీ తోట పనులు నాకు అప్పగించి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పుష్పఖండం సిటీ, ఈ చర్చు, ఈ జనం, ఇక్కడేవో చిన్న చిన్న సమస్యలు, వీటికి సింపుల్ పరిష్కారాలు చెప్తూ ఉంటాను. ఇదే నా ప్రపంచం. అందుకే ఊళ్ళో వాళ్ళు నాకు ముద్దు పేరు పెట్టారు, సింపుల్ సివిచన్. అప్పుడప్పుడు నేను బేబీ గొడవ పడుతూ ఉంటాం, కానీ ఈ లోకంలో నాకు బేబీ తర్వాతే ఏదైనా. కానీ ఈ మధ్య బేబీ ఇన్స్టాగ్రామ్కి అడిక్ట్ అయిపోయాడు. అడిక్ట్ అవ్వడంలో తప్పేం లేదు, కానీ చాలా ఆలస్యంగా తన హార్ట్లో ప్రేమ మొలకెత్తింది. అందుకే ఈ వయసులో కూడా కుర్రాడ్లా ఫీల్ అయిపోతున్నాడు. కానీ ఆ గుండె ఎప్పుడు ముక్కలైపోతుందో తెలియట్లేదు. ఒకటి మాత్రం నిజం, ఆ గుండెలో ఎవరికో చోటిచ్చేశాడు.
Romance, romance, romance. I hate romance, but romance likes me.
ఆమె నవ్వులే ముత్యాల జల్లులై. ఎవరి సమయంలో? ఆమె నవ్వులే ముత్యాల.
రే బేబీ, బయటికి రారా.
ఇతను ఎందుకు వచ్చాడు?
నా చెల్లెలతో తిరిగితే నాకు తెలియదు అనుకుంటున్నావురా?
ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదే.
రే, నువ్వు ఎక్కడ కాదు ఎక్కడ దాక్కున్నా సరే నిన్ను కుటుంబంతో సహా తగలబెట్టేస్తాను. నీకు పోయే కాలం వచ్చే ప్రేమ పుట్టిందిరా. నువ్వు ఎంతసేపు ఇంట్లోనే కూర్చుంటావు నేను చూస్తాను రా. చేస్తున్నావు ఎలా?
ముందున్న ఎనర్జీ ఇప్పుడు లేదు.
ఏ పవర్ బాయ్,
అనవసరంగా మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారన్నా? సిబిఐ ఒప్పుకున్నారుగా, పని అదే జరుగుతుంది.
అందుకు తన ఆ పనిని ఒప్పుకోవాలి కదా. వర్షాలకు ముందే కోత కొయ్యాలి, లేదంటే నాశనం అయిపోద్ది. ఒక టీ తీసుకొస్తానని వెళ్ళాడు, ఇంతసేపు ఏం చేస్తున్నాడో తెలియడం లేదు.
టీ పెట్టడానికి వెళ్ళారా? అయితే మీరు టెన్షన్ పడద్దు, అన్నకి కొత్త కొత్త ఐడియాలు దిగుతాయి చూడండి. మీరేంటన్నా, మంచి టీ తాగితే పవర్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది, టెన్షన్ మర్చిపోతాం అంతే. సిబి అన్న టీ తాగితే ఫుల్ పవర్ వస్తుంది. మీరు ఇంకా అన్నయ్యని అర్థం చేసుకోలే.
నువ్వున్నావే.
కట్ చేసి తీసుకొస్తే అయిపోతుంది.
నువ్వు అనుకుంటున్నట్టు అదేమి
సింపుల్ కాదు కదా. తాగండి. 50 రూపాయలకి డీల్ మాట్లాడి చర్చి పక్కనే వెయిట్ చేయమనండి. మొత్తం అంతా కట్ చేసి సింపుల్గా తీసుకొచ్చేస్తాను. ఏంటి నువ్వేమంటావు? ముందు తాగన్నా. నువ్వు ఇది పట్టుకోరా.
ఇవన్నా
బాగుంది, బాగుంది.
నేను చెప్పాను కదా. ఏమైంది బేబీ?
ఏం లేదురా.
ఏం లేదు. ఏం లేదంటాడేంటి? ఖచ్చితంగా ఏదో ఉంది. హే పాపన్నా, నువ్వా?
కాదు, పాపను చెల్లెల్ని. లోపల ఎంతసేపు ఉంటాడో నేను చూస్తాను.
లోపల పెట్టరా. అయితే మీరు ఇక్కడే ఉంటారా? బేబీ ఎప్పుడో వెనక నుంచి వెనకే పారిపోయి ఉంటాడు.
వాడితో నేను 1000 సార్లు చెప్పాను నా చెల్లెలతో తిరగొద్దు అని.
నేను ఎప్పుడు అదే చెప్తుంటాను, ఊళ్ళో ఎందుకు చెడ్డ పేరని. పోనీ వాళ్ళకి పెళ్లి చేసేద్దామా? ఏమంటారు? ఆపేవాడెవడు చెప్పండి, ఏమంటావు?
ఎవడు ఆపుతాడో నేను చూపిస్తాను రా. పోరా,
ముందు టీ తాగుదాం రండి.
మన సిబి అన్న టీతో పోటీ పడడానికి ఊర్లో ఎవరు లేదు తెలుసా?
నువ్వు వద్దు, నీ టీ వద్దు.
ఒకసారి ట్రై చేయొచ్చుగా.
అలా అయితే ఆ టీని మీ అమ్మకు పార్సిల్ చేయరా సన్నాసి. తొందరలో నేను నీ బాబుని ఏం చేస్తానో చూడరా. నా బావ జాయ్ నా ఫింగర్ టిప్లో ఉన్నాడు. జస్ట్ మిస్ అయ్యాడు. నేనెవరో మీ ఇద్దరికీ అర్థమయ్యేలా చేస్తాను. ముందా జాయ్ గాడిని ఇక్కడికి రాని, వాడు ఇక్కడ లేకపోవడమే అసలు ప్రాబ్లం. వాడు వచ్చాక చెప్తాను రా మీ అందరి పని.
నీ నుదుటి మీద ఆ ఎర్రబొట్టు అంత బాలేదు, నల్లదే బాగుంటుంది. ఇలా చూడు, చిన్న బొట్టు, ఓకేనా? నాకు అదంటేనే ఇష్టం.
గోళ్లు కట్ చేయాల్సిన సమయం వచ్చింది.
కట్ చేయాలా?
అవును, కట్ చేయండి.
తప్పదా?
ఏలకల మూట్లో ఎత్తాల్సుంటుంది కదా, గోళ్లు తెగుతాయి.
కట్ చేస్తా. ఓ కేరింగ్ కేరింగ్. కేరింగ్ అంటే నాకు విషయం గుర్తుకొస్తోంది. మనం ఇన్స్టాలో రీల్ చేద్దాం. అదేంటంటే క్వశ్చన్స్ ఫర్ బెస్ట్ కపుల్. బాగుంది కదా డార్లింగ్? ఇప్పుడు ఇదే ట్రెండ్ చేద్దామా?
రీల్స్ వేసి ఆడుకునే పరిస్థితుల్లోనా మనం ఉన్నాం? మనకెన్నో సమస్యలున్నాయి.
నాకు బాధ కలిగినప్పుడు నేను రీల్సే చేస్తాను. కూల్గా ఉండు బ్రో, ఏంటి బ్రో, చిల్గా ఉండు బ్రో. ఒక్కోసారి టెన్షన్గా ఉన్నప్పుడు ఎంత సపోర్టుగా ఉంటుందో తెలుసా?
నా వల్ల కాదు, నాకు భయంగా ఉంది.
నువ్వెందుకని భయపడుతున్నావు డార్లింగ్? అప్పుడు మనం బెస్ట్ ఫ్రెండ్స్ రీల్స్ చేద్దాం, ఏమంటావు? అందులో ఏ సమస్య ఉండదు కదా. నేనే కదా నీ బెస్ట్ ఫ్రెండ్, అవునా?
ఒరే తమ్ముడు, కొంచెం తప్పుకో. అన్నా, కొంచెం కొంచెం దారి వన్నా. అమ్మాయి, జాయిన్ చెబితే మన భాషలో చెడ్డమాట. అక్కడ హైట్గా ఒకడు అటు తిరిగి నిలబడ్డాడు. నేను వాడిని ఇటు తిప్పి నువ్వు జాయివా అని అడిగాను. వాడు నన్ను చూసి నీకేమన్నా పిచ్చా అని లాగి గోప మీద కొట్టాడు. వాడు కొట్టిన దెబ్బకి నా చెవులు దిమ్మెక్కిపోయాయి. తిరిగి చూసేసరికి కనపడకుండా పోయాడు. Just miss. వాడు మీ నాన్నో కాదో నాకు అర్థం కావడం లేదు.
అన్నా.
ఎలాగైనా సరే వాడిని పట్టుకుని తీసుకొస్తాను. బడిదేవయ్యా. ఏయ్ సిసిలి, ఏయ్,
మీ
ఎక్కడ కన్ను మూస్తే చాలు మాయమైపోతున్నారు. వాడు దాన్ని మించి మాయగాడు.
తొందరగా రా. ఎంత త్వరగా ఏ నెల ఇక్కడికొచ్చాడు? త్వరగా రా.